సభకి విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఎవరు తక్కువ వాళ్ళు ఎవరు లేరు, అందరూ మహామహులే. దోగర్ల సురేష్ గారు, సాయిబాబు గారు, ఇంకా చాలామంది, మా డిఎల్ఓ గారు, మాజీ అందరూ ఎవరికి వారు ఒక్కొక్కరు ఒక కోటి మందితో సమూహమైనటువంటి వాళ్ళే ఇచ్చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఇక మాట్లాడుతుంటే చాలా సమయం కావాలి. ముఖ్యంగా ఈనాటి సభాధ్యక్షులు అభినవ భీష్మాచార్యులు, పట్టువదలని విక్రమార్కులు, మరి నటులు, ప్రయోక్త, వ్యాఖ్యాత, వక్త. ఆయన గురించి చెప్పాలంటే వారం రోజుల సప్తాహం చెప్పినా తక్కువే. కాబట్టి అలాంటి నిజామాబాద్ నగరానికి తలమానికంగా వెలుగొందుతున్నటువంటి పితామహులు లాంటి వ్యక్తి శ్రీపాద కుమార్ శర్మ గారికి, అలాగే మా గణపతి అశోక్ శర్మ గారు మంచి కవి, మంచి వక్త, మంచి సంగీత ద్రష్ట, స్రష్ట. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే వారింతటి వయసులో కూడా సంగీతాన్ని ఆస్వాదిస్తూ, ఆరాధిస్తూ, అభిమానిస్తూ, ప్రోత్సహిస్తున్నటువంటి మాన్య మహోదయులు వారు. ఇక చుక్కలు పెక్కులు ఉన్నను చుక్కలలో రాజచంద్రుడు ఒక్కడు లేకనన్నట్టు ఎంతో మంది ఏ కవి సమ్మేళనం చూసినా కూడా అక్కడ చందనరావు గారు కనపడుతుంటారు చందమామలాగా. కాబట్టి అలాంటి మా అభినవ సభా సరస్వతి, సభా సామ్రాట్ చందనరావు సార్ గారికి, అట్లాగే పత్రికల్లో కానీ వ్యాసాల్లో కానీ వివేకానికి వివేకానికి మూల కారణాలన్నీ విత్తనాలు. కాబట్టి అలాంటి యొక్క పత్రికా సామ్రాజ్యాన్ని చక్కగా మన విషయాలన్నీ అటు సామాజికంగా ఇటు హితోధికంగా అందిస్తూ చేరవేస్తూ సారథిగా వారధిగా ఉంటున్నటువంటి గీతాభవన్ సభ్యులు మా జనగామ చంద్రశేఖర శర్మ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ మనసా నమస్కారాలు తెలియజేస్తూ, నాలుగు చేతులు లేనట్టి నలువరాణి, నలుగురు దిగ్గజాలైనటువంటి సరస్వతి మూర్తులే వీళ్ళు. కాబట్టి విద్యావంతులు, చరిత్ర పరిశోధకులు, పుస్తక ప్రియులు, ఇలా కవులు, రచయిత అన్నీ వెలిసి సరస్వతీ మాతకి చేస్తున్నటువంటి పుష్పాభిషేకం లాంటి మహా సన్మానం ఇది. ఈరోజు దాశరథి గారు తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని మరి ఈ గీతాభవన్ ఎన్నో సభలకి, ఎన్నో సాహిత్య సమావేశాలకి ఆలవాలము ఆటపట్టు అయినటువంటి అఖిల భారతీయ భగవద్గీత ప్రచార మండలి, నేను పూర్వ సభ్యుణ్ణి. కాబట్టి ఇలాంటి గీతాభవన్లో జరగడం అంటే సరస్వతి మాతకు అభిషేకం చేసినటువంటిగా మనం భావిస్తూ ఈ నలుగురు మహామహులకు ఇప్పుడు మనం సన్మానం చేద్దాం. మీ అందరి హర్షధ్వానాలతో, కరతాళ ధ్వనులతో, ఆత్మీయ అభినందనలతో ఇప్పుడు ఈ సన్మానం.